క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకరక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని యొక్క నూతన కృపా వాగ్దానాన్ని మనము ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. నీవు నీతి గల దానవై స్థాపింపబడదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడి యొక్క ఉదయకాల సమయంలో చెప్తున్నాడండి, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు అని దేవుడు తన లేఖనాల ద్వారా ఈరోజు మనకు తెలియజేస్తా ఉన్నాడు. అవునండి, భయం ఏం చేస్తా ఉంటదంటే మనిషికి చాలా నష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ భయం వలన మన వల్ల చేయగలిగేటటువంటి పనులు కూడా భయం ఏం చేస్తుందంటే మనల్ని చేయకుండా ఆపేస్తా ఉంటుంది. అంత మాత్రమే కాదండి, ఈ భయము ఏం చేస్తా ఉంటుందంటే మనలను ఒక ఓడిపోయినటువంటి వ్యక్తిగా మనల్ని కూర్చోబెడతా ఉంటుంది. నిర్లక్ష్యాన్ని మనము పొందుకునేలాగా భయం చేస్తా ఉంటుంది. అయితే దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తా ఉందంటే, నీవు ఎలా ఉండాలంటే భయపడనక్కర్లేదు, నువ్వు భయపడాల్సిన పనిలే, నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదండి. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు. ఈరోజు ఎందుకు వాక్యం చెప్తా ఉందండి? దేవుని యొక్క వాక్యం ఏమని చెప్తా ఉందంటే, యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనం 9వ వచనం ఈ విధంగా తెలియజేస్తా ఉంది. ఏమని చెప్తుందంటే, మరి మోషే గారు చనిపోయిన తర్వాత దేవుడు మరి యెహోషువ గారిని ఎంచుకొని మరి ఆయన ప్రజలను నడిపించాలి, మరి వాగ్దాన దేశానికి నడిపించాలి. మరి అటువంటి క్రమంలో యెహోషువ భయపడుతున్నాడేమో, మరి దేవుడు అంటున్నాడు, నీవు భయపడనక్కర్లేదు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను నీకు తోడుగా ఉంటాను. మోషేకు ఎలాగైతే నేను తోడుగా ఉన్నానో నీకును తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాను, వాగ్దాన దేశంలోనికి నేను నిన్ను నడిపిస్తాను, నా ప్రజలు నడిపించడానికి నువ్వు నాయకుడిగా ఉండి నడిపించు, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. అవునండి, ఈరోజు యెహోషువ గారితో చెప్పినటువంటి మాట దేవుడు నీతో కూడా చెప్తా ఉన్నాడు. ఏ విషయంలో అయితే నువ్వు భయపడుతున్నావో, కృంగిపోతున్నావో, సొమ్మసిల్లిపోతున్నావో ఆ విషయములలోనే దేవుడు చెప్తా ఉన్నాడు, నువ్వు భయపడనక్కర్లేదు, నువ్వు ధైర్యముగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. బాధ పెట్టేవారిని నీకు దూరము చేస్తాను. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, నిందిస్తున్నారో, అవమానపరుస్తున్నారో మరి వారందరినీ నీకు దూరపరుస్తాను. నీకు వారు ఎన్నటికీ నువ్వు వారిని చూడకుండా దేవుడు చేస్తాను అని వాగ్దానం చేస్తా ఉన్నాడండి. నువ్వు ఇక మీదట భయపడనక్కర్లేదు, అది నీ దగ్గరికి రానే రాదు అని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడుతా ఉన్నాడు. నీ భయము దేని గురించి అయినా సరేనండి, దేవుడు చెప్తున్నాడు ఈరోజు, నువ్వు భయపడద్దు, ధైర్యంగా ఉండు, బాధ పెట్టే వాళ్ళని నీకు దూరం చేస్తాను అంటున్నాడు. అవునండి, దావీదు మహారాజు గారు 3వ అధ్యాయం కీర్తనల గ్రంథంలో 6వ వచనంలో అంటున్నాడు, 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినాను, నేను భయపడను అంటున్నాడు.
10,000 మంది వస్తే భయపడరా మనుషులు? భయపడతారు. కానీ దావీదు అంటున్నారండి, నేను భయపడను. ఎందుకో తెలుసా? నేను భయపడేటటువంటి వ్యక్తి పరలోకములో సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆయనకి నేను భయపడతాను. ఈ లోకంలో ఇంకా ఏ మనిషికి నేను భయపడను. ఈ లోకానుసారములైనటువంటి మనుషులకి నేను భయపడను. నేను భయపడేది నా దేవునికి మాత్రమే నేను భయపడతాను. ఎందుకంటే ఆయనకు భయపడుతూ ఉంటే, ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే ఈ లోకంలో దేని గురించి నువ్వు చింతించాల్సిన పని లేదండి. దేని గురించి నువ్వు బాధపడాల్సినటువంటి అవసరత లేదు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీకు కావాల్సినటువంటి సకలమును ఏర్పాటు చేసి నిన్ను ముందుకు నడిపించేటటువంటి దేవుడు ఈరోజు మనకు ఉన్నాడండి. కాబట్టి నువ్వు దేని విషయంలో కూడా భయపడొద్దు. నీ జీవితం మీద నీకు ఒకవేళ భయం ఉందేమో, గొప్ప ఆశయాల మీద మనకున్నటువంటి ఆ ఆశను పూర్తిగా నశింపజేసేలాగా ఈ భయం ఉన్నదేమో, అయితే నీ యొక్క జీవితంలో నువ్వు భయమును నువ్వు తొలగించేసాయి. ఈ రోజు నుంచి దేవా, నేను భయపడితే నీకు మాత్రమే భయపడతాను తండ్రి. ఇక ఈ లోక కార్యాలకి, లోకములో నాకు వచ్చేటటువంటి ప్రమాదాలకి, ఈ లోకంలో నాకు వచ్చే శ్రమలకి, సమస్యలకి, అనారోగ్యానికి నేను భయపడను. ఎందుకంటే వాటన్నిటి నుంచి నువ్వు తప్పించగలవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనల్ని వాటన్నిటి నుంచి తప్పిస్తాడు, మనకు కావాల్సిన నెమ్మదిని ఇస్తాడండి. ఇక మీదట భయపడాల్సినటువంటి అవసరం లేదు. దేవుని యందు నమ్మకంగా ఉండండి, విశ్వాసం ఉంచండి. దేవుని బిడ్డలారా, దేవుని మాత్రము కలిగి ఉందాం. అప్పుడు దేని విషయంలో కూడా నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదు. యేసు నీతో ఉండగా నిన్ను భయపెట్టేది ఏదైనా ఉంటుందా? ఉండదండి. దేవుడు నీతో ఉండాలి అంటే దేవుని యందు భయము, భక్తి, విశ్వాసమును కలిగి ఉండు. దేవుడు నీ పక్షాన్ని నిలబడతాడు. నీవు భయపడనక్కర్లేదు అని నీకు తెలియజేస్తాడు. ఎందుకంటే నిన్ను బాధ పెట్టేదాన్ని నీకు దూరం చేసి దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్యా, నిజంగా నాయన దేవా, అనేక విషయాల్లో నేను భయపడుతూ ఉన్నాను. వీక్షిస్తున్న వారు కూడా అనేక సమయాల్లో భయపడి ఉంటారు ప్రభా. వారి భయాన్ని తొలగించి నిబ్బరము కలిగిన ధైర్యాన్ని మీ బిడ్డలకు మీరు దయచేయండి ప్రభా. దేవారిని బాధ పెడుతున్నటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో యేసు నామములో వాటి అన్నిటిని మీరు దూరపరచండి. బిడ్డలకు కావాల్సినటువంటి నెమ్మదిని, సంతోషమును, ఆనందాన్ని, శాంతిని మీరు దయచేసి ప్రభా, నీ బిడ్డల ద్వారా మీరు మాత్రమే మహిమ పొందుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఇది నువ్వు గొప్ప కార్యాలు ఆ బిడ్డ జీవితాల్లో మీరు, బిడ్డల జీవితాల్లో మీరు జరిగించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.